ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఓం నమో భగవతే రామకృష్ణాయ.
శ్రీరామకృష్ణ బోధామృత సారము సూక్తి ముక్తావళి.
రామకృష్ణ బోధామృత సారము గ్రోలితరించుడి జనులారా, రామకృష్ణ బోధామృత సారము గ్రోలితరించుడి జనులారా, మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా, మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా.
అర్థమవుతుంది కదా, సులభమైన భాష.
గంగా నది తటి దక్షిణేశ్వర ఆలయ ప్రాంగణ పూలవనములో, గంగా నది తటి దక్షిణేశ్వర ఆలయ ప్రాంగణ పూలవనములో పచారు సేయుచు భక్త జనాళికి పరమార్థంబుల ప్రసాదించిన, పచాలు సేయుచు భక్త జనాళికి పరమార్థంబుల ప్రసాదించిన.
వింటూ మీరు ఆ గానం పెట్టుకొని వింటూ ధ్యానం చేస్తే శ్రీరామకృష్ణులు కనిపిస్తారు. శ్రీరామకృష్ణులు మీకే చెప్తున్నారు, మనకే నాకే చెప్తున్నారు అనే అనుభూతి కలుగుతుంది. ఎందుకంటే ఆ మాటల్లో ఉండే శక్తి అలాంటిది. గంగానది తటి కలకత్తాలో దక్షిణేశ్వరం అనే ఏరియా, అక్కడ ఉండే భవతారిణి కాళికా దేవాలయంలో ఒక గదిలో శ్రీరామకృష్ణ నివాసం ఉండే టైంలో సమయంలో గంగా నది తీరములో దక్షిణేశ్వర ఆలయ ప్రాంగణ పూలవనములో గదిలో వనములో పచార్లు చేస్తూ కూర్చొని లేదా పచార్లు చేస్తూ భక్తజనులు వచ్చిన వాళ్లకు పరమార్థంబుల ప్రసాదించినారు ఈ బోధామృత సారము ద్వారా అంటున్నారు. కొన్ని మన ముఖ్యమైనవి తెలుసుకుందాం.
సుందర దేహమునందేమున్నది పాంచభౌతికమునశ్వరమైనది, సుందర దేహమునందేమున్నది,
పాడగలిగిన వాళ్ళు పాడొచ్చు.
సుందర దేహమునందేమున్నది పాంచభౌతికమునశ్వరమైనది, సుందర దేహమునందేమున్నది పాంచభౌతికమునశ్వరమైనది, శాశ్వతుండు ఈశ్వరుడని నమ్మి భక్తి నామగుణ కీర్తన సేయుము, శాశ్వతుండు ఈశ్వరుడని నమ్మి భక్తి నామగుణ కీర్తన సేయుము.
శ్రీరామకృష్ణుల బోధామృత సారమంతా ఇదే ఈ వాక్యాల్లో చెప్పినప్పుడు.
శ్రీరామకృష్ణులు main teaching, aim of human life is God realization. మానవ జీవిత ఉద్దేశము భగవత్ సాక్షాత్కారము. బల్ల గుద్ది చెప్పినారు, పదే పదే చెప్పినారు. భగవత్ సాక్షాత్కారమే మానవ జీవిత ఉద్దేశము. ధన సంపాదన కాదు, పేరు ప్రతిష్టలు కాదు, అధికారములు కాదు, భోగభాగ్యాలు కాదు. అవన్నీ క్షణికములు. ఎంత అవసరమో అంతవరకు సరే, కానీ అదే సర్వస్వము కాకూడదు అండ్ సో దానికి ఏమిటి? సుందర దేహము, కామినీ కాంచనాలే బంధాలకు మూలమంటారు. సో మొట్టమొదట మనకు దేహ బంధనం, దేహాభిమానం. సుందర దేహమునందు ఏమున్నది కొంచెం యోచన చేయనాయన. పాంచభౌతికం, పంచభూతాలతో నిర్మితం, నశ్వరం. ఈరోజు ఉంటుంది, రేపు లేదు. ఇప్పుడే మాట్లాడి చూస్తున్నప్పా పోయిడిసా, ఎక్కడికి పోయిడిసా. కానీ ఉండే క్షణంలో ఎంత జోరుగా ఉంటాం, ఇక్కడే తిష్ట వేసుకున్నంత అహంతో మిట్టి పడుతూ ఉంటాం, అవునా కదా? కానీ ఒక్క క్షణంలో నశ్వరం. శాశ్వతుండు ఈశ్వరుడని నమ్మి, శాశ్వతంగా ఉండేవాడు ఈశ్వరుడు, భగవంతుడు, ఆత్మ, పరమాత్మ, చైతన్యం. అది తెలుసుకో అని నమ్మి భక్తి నామ గుణ కీర్తన చేయుము, భక్తితో భగవన్నామ కీర్తన చేయుము అంటూ బోధిస్తున్నారు. ఇంకొక
దేహమనిత్యము దృశ్యము క్షణికము, దేహమనిత్యము దృశ్యము క్షణికము, దేహి శాశ్వతుడు దృక్స్వరూపుడు, దేహి శాశ్వతుడు దృక్స్వరూపుడు, అంతర్యామిగా అంతట వెలసిన పరమాత్మని నీవాశ్రయింపుము, అంతర్యామిగా అంతట వెలసిన పరమాత్మని నీవాశ్రయింపుము.
దేహము అనిత్యము, ఈరోజుంది రేపు లేదు. నళినీ దళగత తరమతి చపలం, తామరాకు పైన నీటి బిందువు ఉంటుందో ఉడుతుందో ఇలా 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 అంటుంది అంతే, ఏ క్షణంలో అయినా పో. దేహ అనిత్యం, అనిత్యమ సుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వమాం, గీతాచార్య. దేహము అనిత్యమైనది, దృశ్యము క్షణికం, కనిపించేదంతా క్షణికం, ఈ రోజుంది రేపు లేదు. కానీ దేహి శాశ్వతుడు, దేహములో ఉండువాడు శాశ్వతుడు. గృహము శాశ్వతము కాదు, గృహములో ఉండే గృహి, ఎంత కోట్లతో నిర్మించిన గృహమైన గృహస్థుడు అక్కడ లేకపోతే పాడుపడిపోతుంది, బూజు పట్టిపోతుంది, ఏం ప్రయోజనం, వేస్ట్. ఆ విధంగా దేహి, లోపలుండే దేహి భగవంతుడు, చైతన్య స్వరూపుడు, ఆత్మ భక్తుడైతే భగవంతుడు అంటాడు, యోగి జ్ఞాని అయితే ఆత్మ అంటాడు, చైతన్యం అంటాడు. అది శాశ్వతం. దేహి, ఇందులో ఉండే భగవంతుడు, భగవత్ తత్వము, చైతన్యము, కాన్షియస్నెస్ శాశ్వతమైనది. ಶಿವನ ಭಜನೆಯಲ್ಲಿ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಹಾಡಿದ್ದಾರೆ ನೋಡಿ. ಉಳ್ಳವರು ಶಿವಾಲಯ ಮಾಡುವರಯ್ಯ, ನಾನೇನು ಮಾಡಲ ಬಡವನಯ್ಯ ಅಂತಲೇ లైన్ బರ್ತದಲ್ಲ. ಸ್ಥಾವರಗೆ ಅರಿವುಂಟು, జంగమకే ಅರಿವಿಲ್ಲ. ఆల్ this జడ పదార్థములన్నీ పోతాయి. చైతన్యానికి నాశనం ఉందా? ఆ రోజు ఉంది, ఈ రోజు ఉంది, ఎప్పటికీ ఉంది. చైతన్యానికి నాశనం లేదు. జడ వస్తువులకు నాశనం ఉంటుంది. పర్వతాలు పోవచ్చు, అన్నీ మూసిపోవచ్చు. చైతన్యం శాశ్వతం. ఆ చైతన్యమే భగవంతుడు, ఆ చైతన్యమే నీవు. అంతర్యామిగా దేహి శాశ్వతుడు, ఆ చైతన్య స్వరూపుడు, దృక్స్వరూపుడు. దృష్టి చూసేవాడు, చూడబడేవాడు, దృక్స్వరూపుడు. చూసేదాన్ని కనుక్కుంటాం, చూడబడేవాడిని కనుక్కో, అది నువ్వు. జ్ఞాన మార్గం, జ్ఞానం. సో అంతర్యామిగా అంతట వెలసిన నీలో నాలో అణు అణువులో కణకణములో. మళ్ళీ ఉపనిషత్తుల జ్ఞానాన్ని అత్యంత సరళ భాషలో చెప్పింది శ్రీరామకృష్ణులు. అంతర్యామిగా అంతట వెలసిన పరమాత్మనే నీవు ఆశ్రయింపుము. అంతర్యామిగా వెలసిన భగవంతుణ్ణి ఆశ్రయింపుము. నెక్స్ట్ అంటారు అద్భుతమైన, ఇందులో విశేషం ఏమంటే మీకు అంతా తెలిసిందే, సంగీతము మనల్ని కట్టిపడేస్తుంది, అవునా? సంగీతముతో ఇటువంటి మహోన్నతమైన బోధన. సోనే పర్ సుహాగా హిందీ మే బోల్తే అనైతో ఏమిటి బంగారుపై వజ్రాల పూత ఏమనాలి, అంతటి ఆనందం. సంగీతంలోనే ఆనందం, సంగీతంలో ఆధ్యాత్మిక బోధనలు. అందుకే బోధ అమృతం అనే పేరు ఇచ్చారు.
దేహంబను ఈ దేవాలయమును చీకటి కొట్టుగ సేయగరాదు. దేహంబను ఈ దేవాలయమును చీకటి కొట్టుగ సేయగరాదు. హృదయ కుహరమున విజ్ఞాన జ్యోతిని ప్రజ్వలించి భగవంతుని గాంచుము. హృదయ కుహరమున విజ్ఞాన జ్యోతిని ప్రజ్వలించి భగవంతుని గాంచుము.
కోటి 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 జన్మల పుణ్యఫలంగా అనేక జన్మరాశుల్లో జీవరాశుల్లో పాస్ అయ్యి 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 మానవ దేహం లభించిందంట. దేహం బను ఈ దేవాలయం అంట ఇది. ఇందులో దేహం ఉంది, దేహములో దేవుడున్నాడు. పూజ్య స్వామి శివానందజీ మహారాజ్ రెండవ రామకృష్ణ మఠం రెండవ అధ్యక్షులు, వారు అనేవారు, భక్తులు ఈ దేహములో భగవంతుని సాక్షాత్కరించవచ్చు కోవచ్చు. పశువులకుందా కెపాసిటీ? పశువులకు లేదు అది. వారి జన్మ అంతే, ఇంద్రియ భోగంలోనే అంతే.
కానీ మనిషికి ఎక్స్ట్రా ఇచ్చాడు భగవంతుడు చైతన్యము, ఆ బుద్ధి, ఆ తెలివి. దేహంబను ఈ దేవాలయమును, ఈ దేవాలయం అండి, దేవాలయం ఎంత పవిత్రంగా పెట్టుకుంటాం, ఎంత శుచి శుభ్రత పాటిస్తాం, అలా ఇది పాటిస్తే ఇది కూడా దేవాలయమే. దేహం అనే దేవాలయమును చీకటి కొట్టుగా చేయగరాదు. చీకటి కొట్టు ఏమిటి? అజ్ఞానము, అంధకారము, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. చిన్న వస్తువు కోసం ప్రాణాలు తీసే రోజులు తెలుసు కదా. ఏమి రెండు రొట్టెలు, ఒక చిన్న గూడు కావలసిన ఈ దేహానికి ఎంత తాపత్రయము, ఎన్ని హింసలు, ఎన్ని ద్వేషాలు, ఎక్కడెక్కడికో పోతున్నాడు మనిషి కదా. తల్లిదండ్రులను కూడా లెక్క చేయక అనే రోజులు వస్తున్నాయి, మీకు చూసి తెలుసు. సో చీకటి కొట్టుగా చేయడం అంటే ఇది అజ్ఞానం. ఒక స్వామీజీ చాలా బాగా చెప్పేవారు. ತಮ್ಮ ಕನ್ನಡದಲ್ಲಿ ಹೇಳ್ತೀನಿ, ತಮ್ಮ ನಿನಗೆ ರೊಕ್ಕ ಬೇಕು, ಊಟ ಬೇಕು, ಮನೆ ಬೇಕು, ಬಟ್ಟೆ ಎಷ್ಟು ಬೇಕು, ಎಷ್ಟು ಕೊಟ್ಟರೆ ನಿನಗೆ తృప్తి ಇರುತ್ತೆ? తృప్తి ఇరుత్తా? తృప్తిని మించిన ధనము లేదు. శారదమ్మ, ఆహా, ఎటువంటి మాటలండి అమ్మ మాటలు. వీరేశ్వరానంద స్వామీజీ ಹೇಳ್ತಾರೆ, రామకృష్ణుల మాటల్లో కొంచెం ఇంకా ఏమైనా క్లిష్టత ఉండొచ్చు, కానీ అమ్మ మాటల్లో స్వచ్ఛత, ఓపెన్, క్లీన్. తల్లి బిడ్డలకు నచ్చ చెప్తుంది, తృప్తిని మించిన ధనము లేదు, సహనమును మించిన గుణము లేదు, సహనమును మించిన గుణము లేదు, తృప్తిని మించిన ధనము లేదు. 100 రూపాయలు సంపాదించేవాడు హాయిగా కూలి చేసుకుని వచ్చి హాయిగా నిద్రపోతాడు, తృప్తిగా ఉన్నాడు. కాబట్టి ఏం చెప్తున్నారు? చీకటి కొట్టుగా చేయడం అంటే అజ్ఞానం. ఆ స్వామీజీ ಹೇಳ್ತಾರೆ, ಎಷ್ಟು ಬೇಕಪ್ಪ ಮಾಡಿ, ನೀವು ಕೃಷಿ ಉದ್ಯೋಗ ಮಾಡ್ರಿ, వ్యాపార ಮಾಡ್ರಿ, తృప్తి ಎಷ್ಟಿಗೆ ನಿಮ್ಗೆ మినిమం నెసెసిటీస్. ఎంత కోటీశ్వరుడైనా బంగారు రొట్టెలేం తినడు కదమ్మా. బంగారుతో రొట్టెలు చేసుకుంటారా? వజ్రాలతో కూరలు చేసుకుంటారా? లేదు. ఏమో మేము ముద్ద తింటే ఆయన ఏమన్నా షడ్రసోపేతం తినొచ్చు, అంతే కదా, తేడా ఏం లేదు, సేమ్ మెటీరియల్. కాబట్టి దీనికోసం ఇంత అద్భుతమైన జన్మ, అతి అతి ಏನಂತಾರೆ, అతి దుర్లభం, దుర్లభం మానుషం దేహం దుర్లభం. ఇంత అద్భుతమైన the greatest among the evolution. Amoeba నుంచి సైన్స్లో చెప్తారు కదా, అమీబా నుంచి రెవల్యూషన్ వచ్చి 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 man can become God. Vivekananda says man can become God. Such highest being is తొందరాడుతున్నాడు నాలుగు డబ్బుల కోసము, నాలుగు పదవుల కోసము. ఎంత పిటియబుల్ కండిషన్ కదా. చీకటి కొట్టుగా అంటే ఇది జాలి పడే స్థితి. చీకటి కొట్టుగా చేసుకోవద్దు నాన్న. ఏం చేయాలి స్వామి? హృదయ కుహరమున విజ్ఞాన జ్యోతిని ప్రజ్వలించి భగవంతుని గాంచుము. God can be realized in this very life, in this very body. భగవంతుణ్ణి ఈ దేహములోనే, ఈ జన్మలోనే సాక్షాత్కరించుకోవచ్చు, సాక్షాత్కరించుకుని తీరాలి. ఆకలి ఉండేవాడు ఎలాగైనా అన్నం చేసుకుని తింటాడు. సాకులు చెప్తాడా? అవి లేవు ఇవి లేవు అంటే అట్లే ఉంటాడు. బజారుకు పోతాడు, సామాన్లు తెస్తాడు, కూరలు తెస్తాడు. ఇంట్లో ఎవరు లేరు, తానే వండుకుంటాడు ఏదో ఒకటి, ఎట్లొస్తే అట్లా. ఎందుకు? ఆకలి ఉంది, లోపల వ్యాకులత ఉంది, అగ్ని మండుతా ఉంది. కాబట్టి హృదయ కుహరమున విజ్ఞాన జ్యోతిని ప్రజ్వలించి భగవంతుని గాంచు. ఎందుకు? భగవత్ సాక్షాత్కారమే మానవ జీవిత ఉద్దేశము. అందరికీ ఒక రిక్వెస్ట్ చెప్తాను నేను. భజన మార్గ్ ಅಂತ హిందీ ఛానల్ ಇದೆ. ಹಿಂದಿ ಅಷ್ಟು ಇಷ್ಟು ಎಲ್ಲರಿಗೂ ಬರ್ತದಂತಲ್ಲ. Bhajan Marg Hindi channel, YouTube channel తప్పకుండా చూడండి. చాలామంది చూసే ఉండొచ్చు. పరమ పూజ్య స్వామి ప్రేమానంద బాబాజీ, ప్రేమానంద మహారాజ్, హిందీ, బృందావన్లో వాళ్ళ ఆశ్రమం ఉంది. అద్భుతమైన సత్సంగాలమ్మ. ఆహా, ఇటువంటి సంతలు మన దేశం, అది గొప్పది కదా. కృష్ణ భక్తులు, రాధా భక్తులు, రాధా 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 అంటే మీకు ముక్తి అనేస్తాడు. ఆ విశ్వాసం, ఆ శ్రద్ధ. సో ఆ స్వామీజీ అద్భుతమైన ప్రశ్నోత్తరాలు, ఎక్కువ ప్రవచనం కాదు, ప్రశ్నోత్తరాల్లోనే ఆ వీడియో ఉంటుంది, చూడండి. రోజు పెడతారు భజన్ మార్గ్. మొన్ననే చూసాము, మహా కోటీశ్వరాలు, వెరీ అన్ని సౌలభ్యాల ప్రత్యక్షం. ఇది అంతరాత్మ ప్రశ్నిస్తుంది కదా, ఆమె అడుగుతుంది ప్రశ్న. స్వామి పేర్లు చెప్పి మనం ఎందుకు ఇది చేయాలి, మీరు చూడొచ్చు. మిస్ ఏషియా, మిస్ ఏషియాకు ఉంది, కోట్లలో గడించి ఆ పోటీలు ఈ పోటీలు, బిజినెస్ ఉంటుంది కదా, బిజినెస్ అంత కోట్లలో ధనం ఉంది, సౌందర్యం అనంతంగా ఉంది, పేరు ప్రతిష్ట, సెలబ్రిటీ అంటాం కదా, సెలబ్రిటీ, సెక్యూరిటీ, గాడి గోడ అన్నీ ఉన్నాయి స్వామీజీ, కానీ ఏదో లేదు అనే అసంతృప్తి. మే ఖుద్ కో ఖోయా హూం, उनकी भाषा, मैं इसकी झमेला में फंसा हुआ हूं, खुद को खोया हूं, నేను ఎవరు, అసలు ఏమిటి ఇదంతా అని నన్ను నేనే పోగొట్టుకున్నాను స్వామి, మార్గదర్శనం చేయండి. ప్రశ్న.
Young, beautiful, talented, crorepati, celebrity asking this question. నాకు తృప్తి లేదు, ఏదో పోగొట్టుకున్నాననే వెలితి. కన్నడದಲ್ಲಿ ಏನಂತಾರೆ? వెలితి, కొరతే, ఏదో కొరతే. అది తెలుసుకోవడం కూడా చాలా గొప్ప విషయం, అవునా కాదా? ఎంతమంది తెలుసుకుంటున్నారు? కోటీశ్వరులందరికీ కలుగుతా ఉందా వ్యాకులత? లేదు కదా. ఇన్నా ಬೇಕು, ಇನ್ನು ಇಷ್ಟು ದೊರಕಿದರೆ ಅಷ್ಟು ಬೇಕೆಂಬ ಆಶೆ, ಅಷ್ಟು ದೊರಕಿದರೆ ಇನ್ನಿಷ್ಟ ರಾಶಿ. సో ఈ మహాతల్లికి రామకృష్ణ వారి కృప, భగవంతుని కృప ఉంది కదా, తెలుసుకునింది. ఇదంతా కూర్చున్నాయి. సో ఆమె అడిగిన ప్రశ్నకు అద్భుతమైన సమాధానం చెప్పారు. అమ్మా, నువ్వు కోట్లు కాదు కదా, మిలియన్లు బిలియన్లు సంపాదించు, మనిషికి శాంతి ఉండదు. డబ్బు ఎప్పుడూ శాంతినివ్వదు, కంఫర్ట్స్ ఇస్తుంది. మన అట్లా ఏ అంగడిలోనైనా శాంతి అమ్ముతారా? ಇಷ್ಟು 10 ಕೆಜಿ ಶಾಂತಿ ಕೊಡಪ್ಪ, 50 ಕೆಜಿ ಆನಂದ ಕೊಡಪ್ಪ ಕೊಡ್ತಾರ್ರಿ? ಯಾವ ಅಂಗಡಿ ಇಲ್ಲ, ಈ ಅಂಗಡಿಗೆ ಬರಬೇಕು, ದೇವ್ರ ಅಂಗಡಿಗೆ ಬರಬೇಕು. సో ఆయన అన్నారమ్మా, నువ్వు ఎంతనా సంపాదించు, పేరు ప్రతిష్ట, ఇక్కడ శాంతి ఉండదు. తెలుసుకున్నావు, అది కృష్ణుని కృప, భగవంతుని కృప వల్ల తెలుసుకున్నావు. ఎంతమంది తెలుసుకుంటున్నారు చెప్పండి కదా. అని భక్తి పెంచుకోమ్మా, భగవన్నామం జపం చెయ్యి, కృష్ణ రామ గోవింద నీకు ఇష్టమైన నామాన్ని జపం చెయ్యి. ఇవి మెల్లమెల్లగా తగ్గించుకో. తెలిసింది కదా దీంట్లో ఏం లేదని. తెలుసుకున్న వాడికి ఎక్కువ బోధనలు అవసరమా? లేదు కదా. ఒక మాట చాలు, పాటించేవాడికి ఒక మాట. అందుకే మంత్రం ఎంత ఉంటుంది సార్? ఇష్టుద్దరితత. రామకృష్ణులు అద్భుతంగా చెప్తారు కదా, ఒక సాధువు దక్షిణేశ్వరంలో ఇంత పెద్ద బుక్కు రోజు సీక్రెట్గా చదువుతున్నాడు. రామకృష్ణులు కుతూహలం, ఏమిటి సాధువు ఇంతగా చదువుతున్నాడు? ఒకసారి పోయి వినయంగా, బాబాజీ ఏం చదువుతున్నారు ఒకసారి చూడొచ్చా? చూసుకుని ఆయన దాంట్లో ఇంత పెద్ద పుస్తకం, రామ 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 రామ, ఒక్క రెండు అక్షరాలు, రెండు సెంటెన్స్లు కాదు, రెండు అక్షరాల రామనామం జన్మ జన్మలను తరింపజేస్తుంది, అవునా కదా? సో పాటించేవాడికి ఒక మాట చాలన్నట్లు గురువులు చిన్న మంత్రాన్ని ఇస్తారు. దానిపై నమ్మకం, విశ్వాసం ఉండాలి. లేకపోతే విభీషణుడు చెప్పిన కథ ఉంది కదా, పెట్టి ఇది అద్భుతమైందయ్యా, దీన్ని తీసుకుంటే సాగరం దాటిపోతావని చిన్న పెట్టి, కానీ చూడొద్దు, మధ్యలో చూడకూడదు. రామ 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 ఆ ప్రభావంతో పోతున్నాడు. ఏముంది ఒకసారి కుతూహలం వచ్చేసింది, ఊరుకుంటుందా మనసు? Number 1 monkey, monkey number 1 ఏముందో చూశాడు. రామ, ఓ ఇంతేనా, బస్ డూబే, విశ్వాసం పోయింది.
మునిగిపోయాడు. విశ్వాసము, నమ్మకము, విశ్వాసమును మించింది లేదంటారు రామకృష్ణ. కాబట్టి ఆ రెండే మాటల్లో రామ ఆయన పరమ పవిత్రం అంట. ఆయనకి వేదాలతో సమానంగా చదువుతున్నాడు. రామ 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 చదవడం అంటే జపం చేయడం. కాబట్టి హృదయ కుహరమున విజ్ఞాన జ్యోతిని ప్రజ్వలించి భగవంతుని గాంచుము.
పాలు నీళ్లలో కలిసిన పిదప వేరుసేయ దుష్కరమగు పగిది. పాలు నీళ్లలో కలిసిన పిదప వేరుసేయ దుష్కరమగు పగిది. మనసు విషయ వాంఛలలో మునిగిన దుస్తరంబగును దుఃఖమే మిగులును. మనసు విషయ వాంఛలలో మునిగిన దుస్తరంబగును దుఃఖమే మిగులును.
పాలు నీళ్లు కలిసిన పిదప వేరు చేయ దుష్కరం, కష్టం, వేరు చేయగలమా? కష్టం. అలాగే మనసు విషయ వాంఛలలో మునిగిపోతే దాన్ని మళ్ళీ బయటికి తీసుకురావడం లేదా భగవంతునిపై నిలపడం దుస్తరము, కష్టము, దుఃఖమే మిగులును. ఇదే ఎగ్జాంపుల్ చెప్పారు. శరీరానికి ఎంత కావాలో అంత అవసరం, తప్పు లేదు. కానీ అతి చేస్తే మతి చెడుతుంది. చిన్న చిన్న మాటలు ఎంత జ్ఞానం ఉందండి పెద్దవాళ్ళు కదా, చిన్న ఏమి చదువుకున్న వాళ్ళు చెప్తుంటారు కదా, అతి చేస్తే మతి చెడుతుందిరా, అతి చేయొద్దురా అంటారు. సో విషయవాంఛలలో మునిగిపోవడమే అతి. దుస్తరంబగును దుఃఖమే మిగులును.
పేరు ప్రతిష్టల కొరకు చేసిన దాన ధర్మములు తపోయాగములు. పేరు ప్రతిష్టల కొరకు చేసిన దాన ధర్మములు తపోయాగములు అహంభావముతో ఆవరింపబడి మేలు కన్న కీడే కలిగించును. అహంభావముతో ఆవరింపబడి మేలు కన్న కీడే కలిగించును.
అహంకారముతో ఎంత ప్రమాదమో చెప్తున్నారు. పేరు ప్రతిష్టల కొరకు చేసిన దానము, ధర్మము, తపస్సు, యాగము, సాధనలు అన్నీ కూడా ఏమిటట? అహంభావముతో ఆవరింపబడి, ఆవరణ పైపూత దేంతో పూచి ఉంది? అహంభావము. నేను చేస్తున్నాను, నాది, నేను ఇంత ఇచ్చాను, నేను ఇంత చేశాను, నా పేరే లేదు, ನನ್ನ ಹೆಸರು కూడా ಹೇಳಿಲ್ಲಪ್ಪ, ఎంత జన. దానివల్ల ఏమవుతుందంట? మేలు కన్నా కీడే కలిగించు. కీడు ఏమిటి? బంధనం. బంధనంలో ముక్తుడు కావడానికి దాన ధర్మాలు చేయమంటుంది శాస్త్రం. దాన ధర్మాలు చేసి పేరు ప్రతిష్టలు కోరుకుంటే రివర్స్, అంతే కదా. కాబట్టి నీవు చేసే దానము, ధర్మము, తపస్సు, యాగము ఎవరి కోసం చేయాలి? ఈశ్వర ప్రీత్యర్థం. ఈవెన్ పారాయణంలో, విష్ణు పారాయణంలో మహావిష్ణు ప్రీత్యర్థే సహస్రనామ జపే వినియోగ. మహావిష్ణు ప్రీతిಗೋಸ್ಕರ ఈ పారాయణ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ, భోగభాగ్యಗೋಸ್ಕರ అಲ್ಲ, ನನ್ನ ప్రతిష్టಗೋಸ್ಕರ, నామ యశಗೋಸ್ಕರ అಲ್ಲ. సో దానివల్ల తప్పేముంది స్వామి అంటే తప్పేమీ లేదు. అహంభావంతో ఆవరింపబడి నేను శరీరం కాదు, నేను మనస్సు కాదు, ఇంద్రియాలు కాదు, నేను ఈ భౌతికమైనది ఏది కాదు, చిదానంద రూప శాశ్వతమైన చిదానంద సచ్చిదానంద స్వరూప భగవత్ స్వరూపుణ్ణి నేను ఈ పేరు ప్రతిష్టల కోసం, నా పేరు కావాలి, నా పేరు రాయాలి, నన్ను పొగడాలి, నన్ను ఈ శరీరం కోసమే కదా, ఈ శరీర బంధం కోసం, బంధాన్ని వదిలించ కోసం చేయమంటే బంధం కోసమే చేస్తే దాన్ని ఏమంటాము? మేలు కన్నా కీడే కలిగిస్తుంది. మైనస్ మార్కులు. ఎవరిదో మాట్లాడుతుంటే స్వామి ఆధ్యాత్మికత జీరో స్వామి అంటే ఎవరినో అనుకోండి, నెగటివ్ వ్యక్తి, జీరో కాదు మైనస్, మైనస్ కదా, మైనస్. సో మేలు కంటే కీడే. కొన్ని చోట్ల చూస్తే ఆశ్చర్యం అవుతుంది స్వామి, తప్పుగా అనుకోవద్దు, ఉదాహరణ కోసం చెప్తున్నాను, ఒకరిని తక్కువ చేసి మాట్లాడకూడదు. గుడిలో చూసాము, భగవంతుని పేర్ల కంటే భక్తుల పేర్లే. ఆ కంబీలు చేయించినవాడు, ఫ్యాన్ చేయించినవాడు, ఇది చేయించిన, నో కామెంట్స్, జస్ట్ ఆయన చెప్తున్నాను. ఒక చోట జరిగింది, వినిశ్చలానంద మహారాజ్ విజయవాడ నుంచి మొన్న వచ్చారు కదా ఇక్కడ ప్రోగ్రామ్, విజయవాడ మహంత ఆయన రాజమండ్రి అక్కడ అధ్యక్షులుగా ఉన్నారు. ఒక చోట పోయినారట, ఎండాకాలం జరిగింది చెప్తున్నాను. ఫ్యాన్లు ఉంటాయి కదా ఆశ్రమములో, ఇక్కడ కార్యక్రమము సత్సంగము, మంచి ఎండల కాలం, మధ్యాహ్నం పూట ప్రవచనం ఏర్పాటు చేశారు. ఫ్యాన్ స్వామి ఎదురుగా వెనుక ఒక ఫ్యాన్ ఉంది. ఆ ఫ్యాన్ ఎండాకాలం, ఇప్పుడు వేయొద్దండి మళ్ళీ. సో అది తిరగడం లేదు. స్వామి అమ్మ బాగా ఎండ ఉంది అంటే ఆ భక్తుడు, అమ్మగారు పేరు రాపించినారు, ఫ్యాన్ వేస్తే బుర్రని తిరుగుతుంది, పేరు కనపడదు, స్వామి పేరు చూడడు. తమాషా కాదండి, స్వయంగా వినిశ్చలానంద స్వామి చెప్పారు, జరిగింది చెప్తారు. ప్రపంచం అట్లుంది, ఒకరిని విమర్శించి ఆనందించేది కాదు, it's a fact. So ఇలా ఉంది కాబట్టి అహంభావంతో ఆవరి నా పేరు అందరూ చూడాలి, నన్ను పొగడాలి, నన్ను కీర్తించాలి. కాబట్టి మేలు కన్నా కీడే కలిగించును. జ్ఞాన గంగ 3 రోజులు ఎంత ప్రవహించింది బళ్ళారిలో. అనంతమైన జ్ఞానం, భాగవత అమృతాన్ని పంచిపెట్టారు. ఆ అమృతం ఎక్కడి నుంచైనా వినవచ్చు. నాకు పాసు లేదు, నాకు పాసు లేదు, VVIP pass లేదు. సరే, నో కామెంట్స్.
కాబట్టి మనము దేనికోసం ఇది చేస్తున్నాం? దానము కానీ, ధర్మము కానీ, శ్రవణము కానీ, సత్సంగం కానీ అది ముఖ్యము. పేరు ప్రతిష్టల కోసం చేయకూడదు. ఒకవేళ అజ్ఞానంతో చేస్తూ ఉంటే గురువులు ఎందుకు వచ్చారండి? అజ్ఞానాన్ని తొలగించడానికి వచ్చారు. ఈ రోజు నుంచే మారుదాం, ఇప్పటి నుంచే మారుదాం. This is the moment. ఇందిన దినవే శుభదినవు. గౌతమానందజీ మహారాజ్కు ప్రియమైన పాట. ఇందిన దినవే శుభ దినవు, ఇందిన వార శుభవార. This moment is the auspicious. దానికి మీనమేషాలు అక్కర్లేదు. This moment, yes, I will change my life, I will live a pure life, I will live a spiritual life. Anyway, so అహంభావంతో ఇది చేస్తే మేలు కంటే కీడే కలుగుతుంది. ఇలా ఎన్నో ఎన్నో అద్భుతమైన సత్యాలు ఉన్నాయమ్మా. దయచేసి వినండి, చదవండి. వచన వేద యావాದ್ರೂ వేద అమృత తుల్యమైన శ్రీరామకృష్ణ బోధామృతంను గ్రోలి ధన్యులవుదుముగాక అని అందరినీ ప్రార్థిస్తూ.